ఇప్పుడు ఏంది?
అన్నా, నువ్వు వచ్చిన కళ్ళకన్నా.
అసలు ఏం కావాలన్నా?
ఒక నిమిషం.
ఏందన్నా, ఏం కావాలి? ఇప్పుడు ఏమంటారా భయ్? ఏమంటావు? ఏం చేస్తారా? ఏం చేస్తారా?
ఏమైంది?
ఏమంటారా? ఏయ్.
నీదేందన్నా?
ఏమంటారు ఇప్పుడు?
బాటిల్
ఏమంటారు అంటున్నా?
నువ్వు కొట్టు అంటున్నావు బాటిల్ తోటి.
మాట్లాడా? అరే ఇమ్రాన్, అలాగే అరే అంటారా భాయ్?
ఇమ్రాన్ ఇమ్రాన్ చక్కగా మాట్లాడరా భాయ్, ఎవరిని అంటారా?
Welcome back to Pareshan boys 1. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే మన బెన్నర్ పైన అయితే డేంజర్ అంటే డేంజర్ ప్రాంక్ అయితే చేస్తున్నాం అనమాట. ఎందుకంటే మొన్న అయితే నేను సోనం బర్త్డేకి పోయినా అని చెప్పి పరిస్థితి చేసి లొల్లి చేసిర్రు. వాళ్ళు ముందే నా పైన కోపం ఉన్నారంటే వాళ్ళ పైన ఇంకా పెట్రోల్ చల్లి ఇంకా పెద్ద ఏమేమో ఇరికిచ్చి ఆ పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నాను అనమాట.
ఏం
ఏమైంది?
ఏమన్నా?
ఏమైంది?
బండి నడిపించుకుంటా పోయినా ఏమన్నా మరి?
ఏమన్నావు అన్నా?
ఏమైందన్నా?
ఏమన్నావు?
ఏమనలే నేను, ఏమన్నా?
నువ్వు ఆనందం ఎందుకంటారా నా? ఎవరైనా?
మేమేమన్నా అక్క మీరు నించొని మాట్లాడితే సైడ్ కాదు, ఆరం కొట్టినాం అక్క మేము.
మాట అనుకుంటా పోతుండు.
ఏమన్నావు అన్నా? ఏమన్నారు?
ఇప్పుడు ఏమైందన్నా?
ఏమైతుందన్నా?
ఇప్పుడు ఏమైందన్నా?
ఏమైతది?
ఏమైంది?
ఏమైతది?
నా అంతలో నేను పోతున్నా అన్న. నా అంతలో నేను పోతున్నా.
నీ అంతా నువ్వే పోతున్నావు, ఎవరు తీసుకోపోతలేడు.
రోడ్డు కాదా ఇది?
రోడే అన్నా, ఇట్లా లేడీస్ ఉన్నప్పుడు హారన్ కొట్టాలా?
ఆరా ఎందుకు కొడతా అన్న?
చిడాయించుకుంటూ
పక్కన నిలబడాలి. పక్కన నిలబడాలి.
ఎందుకు పోతావన్నా నువ్వు?
పక్కన నిలబడాలన్నా.
పక్కన నిలబడాలంటే ఇప్పుడు ఏమైతుంది అన్న?
ఏమంటారన్నా? ఏడుంటారు మీరు?
మీరేడుంటారు?
ఏడుంటారన్నా?
నువ్వేడుంటావు అన్నా?
ఏందన్నా ఇప్పుడు ఏంది?
ఏందన్నా? నీదేంది?
ఏందన్నా మీది?
నేను గాల్లో ఎగురుతున్నా.
ఏందన్నా మీది?
ఏందన్నా? ఇప్పుడు ఏంది?
అన్నా, నువ్వు వచ్చిన కళ్ళకన్నా.
అసలు ఏం కావాలన్నా?
ఒక నిమిషం.
ఏందన్నా, ఏం కావాలి?
కాదు.
నేను నా అంతలో నేను వస్తున్నా.
నీ అంతా నువ్వు పోతే ఏమంటానా? ఆడోళ్ళ మీదకి ఎగురుతున్నావు నువ్వు మళ్ళా.
మళ్ళీ ఎగురుతుండే ఎందుకు మీద మీద కొట్టుండు? ఆగు ఆగర్ష.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం చెప్పండి, ఎందుకు కొట్లాడుతున్నారు?
ఫస్ట్ నువ్వు గిరాయింపు
ఆగండి.
నేనేమన్నా అర్థమైందా?
జరు జరు,
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఆగు.
నీది నువ్వు పోవాలా?
అరే అవునా
ఏమైందన్నా
నీదేందన్నా?
ఎందుకు
ఇప్పుడు? ఏమైందన్నా ఇప్పుడు?
నీదేందన్నా?
ఏందన్నా నీదన్నా అన్నా?
నీదేందన్నా? నువ్వు ఎందుకు ఎగురుతున్నావు అన్నా?
నీదేందన్నా అన్నా?
నువ్వు ఎందుకు ఎగురుతున్నావు?
నేను నా అంతలో పోతున్నా అని చెప్తున్నా నీకు.
నువ్వు ఎందుకు ఎగురుతున్నావు?
నేను నా అంతలో. అరే అన్న అర్థమైతలే మరి
మరి నువ్వు ఎందుకు
కరెక్ట్ గొడవ
ఇప్పుడు అర్థమైతలేదా అన్న?
ఎగురుతున్నావు?
ఏమైందా దానికి అడుగుతున్నా.
అర్థమైతలేదా ఇప్పుడు?
కాదన్నా
అది కాదు.
నేను
ఇప్పుడు నువ్వు
అన్నా పోయేటోళ్ళని వాళ్ళు గెలికిరా నా మమ్మల్ని సప్పుడాక పోతున్నా
ఏం చెప్తున్నా? నేను నా అంతలో నేను పోతున్నా అని చెప్తున్నా మీకు.
మీరు గెలికిరు.
వాళ్ళు గెలికిరా.
ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
అరే
అరే అగో బాయ్ అడుగు ఒకసారి,
అరే ఇప్పుడు
కొంచెమన్నా
వాళ్ళు ఏదో అంటారు అగో వాళ్ళని.
ఏమైంది బాయ్? ఇప్పుడు ఏమంటారు? ఇప్పుడు ఏమంటారు అన్న?
నీదేంది?
ఇప్పుడు ఏమంటారు?
నీదేంది?
సరే ఇప్పుడు ఏమంటారు చెప్పు.
ఇప్పుడు ఏంది?
అరే అది కాదన్నా, ఏమైందంటే ఇప్పుడు ఏమైంది?
ఏందన్నా? అరే ఇప్పుడు ఏమంటావు?
కాదన్నా, ఇప్పుడు ఏమైంది? ఇప్పుడు నువ్వేమంటావు?
ఇప్పుడు ఏమంటావు రా బాయ్? ఇప్పుడు ఏమంటావు?
అరే అన్నా అరే తురే కొట్టకన్నా, అరే తురే కొట్ట బాయ్, అరే తురే కొట్టకన్నా.
ఏం చేస్తారా? ఏం చేస్తారా? ఫస్ట్ ఆగు, అడుగు ఫస్ట్.
జరుగు జరుగు. ఏమైంది?
ఆమెనే
బాయ్
ఏంది ఏంది?
ఫస్ట్ అడుగు, ఫస్ట్ అడుగు, అడుగాడా అడుగు ఫస్ట్,
మాట్లాడు, అడుగుదాం అడుగుదాం. ఇట్రా ముంగట్రా,
చెప్పు, ఏమైంది?
అడుగు.
నేను చెప్తా,
అక్క ఏదో కరెక్ట్ చెప్పురా అక్క మీరు.
అరే ఉన్నది ఉన్నట్టు చెప్పరా.
అరే చెప్పాక చెప్పు చెప్పు
సరే ఆగు, చెప్పు.
ఫస్ట్ ఈయన ఇడికెళ్ళి పోయిండు, ఏదో బండి రేసేసుకుంటే ఏదో మాట అన్నాడు, నాకు అది అర్థం కాలేదు, ఎందుకంటే బండి సౌండ్ వస్తుండే అనుకుంటా పోయిండు. పోయినాడు గమ్మున పోవచ్చు కదా, మళ్ళీ ఇట్లకెళ్ళి పోయిండు, ఆడికి పోయి వెనకకి తిరిగి ఇట్లా ఇట్లా అని చూస్తుండు.
అక్క. మీరు చూసిరని మేము చూసినాం అక్క.
ఏ ఎందుకు చూస్తారు?
అంటున్నావు కదా,
ఏమన్నా నువ్వు చూసినావా?
నువ్వెందుకు చూసినావు మళ్ళా?
నువ్వు చూసినావా?
నువ్వెందుకు చూసినావు?
అంటలేదా? ఆడపిల్ల చెప్తే అబద్ధమా?
కాదు బాయ్,
ఏం చూడాలా చూడాలా?
మీ వాళ్ళు చెప్తారా? అరే
ఇప్పుడు ఏమైంది
మీ వాళ్ళ మాట విన్నారా?
అవునవును చెప్పు చెప్పు చెప్పు.
నా ఏమంటే కూడా నువ్వు చెప్పరా.
Babbu?
ఇగో వాళ్ళు చూసిరనే మేము చూసినాము. మేము ఏమన్నా వాళ్ళు రేజ్ కూడా అన్న ఏడి
గెలికిరు అన్నావు కదన్నా,
ఎవరు గెలికినారు?
పోదాం అన్న
నువ్వు అన్నావు కదా
ఎవరు
చెప్పి
గెలికిరు, ఇప్పుడు వాళ్ళు గెలికిరు అన్నావు కదా, నువ్వేమన్నావు
గెలికినారు? ఎవరు గెలికినారు? నేను
బాయ్ బాయ్
ఇప్పటిదాకా?
నా అంతలు నేను పోతున్నా అని చెప్తున్నా, అర్థమైందా?
నువ్వే అన్నావు కదా వాళ్ళు కూడా గెలికిరు అని.
సరే ఇప్పుడు ఏమంటారన్నా ఇప్పుడు?
ఇప్పుడు ఏమంటావు?
ఆ మాట అనే బాయ్, ఆ మాట
ఇప్పుడు నువ్వేమంటావు?
అరే
అనే నేను.
నువ్వేమంటావు?
ఇగో బాయ్ అరే తురే
నాకు సైకో లేపక అర్థమైందా? అరే నేను
పిచ్చోళ్ళమే మేము కూడా
బాయ్
నీకు
ఆగు బాయ్,
ఇవన్నీ
అర్థమైతలేదు,
మాట్లాడుకుందాం ఆగురి, మాట్లాడుకుందాం ఆగురి,
నువ్వు నీకు అర్థమవుతుంది. దా పక్కకు రా, ఇట్రా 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 ఇట్రా.
నువ్వు ఇట్రా రా భయ్, నువ్వు ఇట్రా.
మాట్లాడుకుందాం
తురే కొట్టక నా ఊరిని కొడుతున్నా.
ఏమంటావు?
బాయ్, మాట్లాడుకుందాం బాయ్ ఆగురి.
ఏమంటారా? ఏ రారా భయ్, చూసుకుందాం దా,
మేము ఏమన్నాము
అరే అన్న అట్లా మాట్లాడకన్నా,
చూసుకుందాం దా.
బాయ్ బాయ్ బాయ్
అట్లా మాట్లాడకన్నా.
అరే చూసుకుందాం రారా, రా దా.
సరే అన్న,
ఏమైంది?
కాదు, సరిగ్గా మాట్లాడు, ఫస్ట్ సరిగ్గా మాట్లాడు.
చూసి చూసి ఇట్లా ఇట్లా సైకిల్ చేస్తావా అన్న?
బాయ్ ఎవరు ఏలే బాయ్, వాళ్ళు చూసిరని మేము చూసినాము.
నువ్వు చూడలే, నేను గెలికింది నువ్వు చూసినావా?
మేము ఏడికి పోదాం అన్న చెప్పి గది మాట్లాడుతున్నాం.
సరే సరే, చూడలే నేను.
చూడలే కదా.
వాళ్ళు చెప్తురే వాళ్ళ అబద్ధాలు చెప్తురా?
ఇంకేమనలే అడుగు,
ఎట్లా నమ్ముతావు?
ఎట్లా
ఇంకేమన్నా మేము
చెప్తే ఎట్లా నమ్ముతావు?
నమ్మద్దు? ఎందుకు నమ్మద్దు ఆడల మాటలు?
ఎట్లా నమ్ముతావు?
ఎందుకు నమ్మద్దు? మా వాళ్ళు పోయి
నువ్వు చూడలే కదా. మళ్ళీ మావాడు కూడా చెప్తున్నా మరి,
అబద్ధాలు ఆడకండి.
నువ్వు చూడలే,
వాళ్ళ మాట మీరు నమ్ముతారు, మా మాట
మావాడు కూడా చెప్తున్నావు.
వెనకాల చూసి
నువ్వు
మీరు నమ్ముతారు.
చెప్పలే, వెనకాల చూసి చెప్పలే అసలు.
చూడలే, నువ్వు చూడలే, నువ్వు చెప్పకు,
వెనకాల చూసి అన్న
నేనే చెప్తున్నా కదా,
నువ్వు చూడలే చెప్పకు నువ్వు.
వాళ్ళేమో చూసిర్రు అని అన్న.
ఇప్పుడు
ఎక్కువ మాట్లాడకన్నా
అన్నా
అరే ఎక్కువ
కావాలని అబద్ధాలు.
అన్నా నీకు అన్నా అన్నా ఒక ఆడోళ్ళ మీద ఎందుకు అంటున్నావు?
మాట్లాడకాదు. మీరేంది, మీరు ఎక్కువ మాట్లాడుతున్నారా? మీరు ఎక్కువ, ఏ ఎవరైనా ఉండండి రా భయ్, నాకేంది?
ఆడోళ్ళ మీద ఎట్లా పోతున్నావు ఏంటంటే?
అరే ఎవరైనా ఉండండి రా, ఎవరైనా ఉండండి అంటున్నా.
ఏం అరే అరే తురే చక్కగా మాట్లాడు, అరే తురే చక్కగా మాట్లాడు, ఏమన్నా చేస్తాం మేము?
ఏం చేస్తారా మీరు? అరే ఏడుంటారా మీరు?
నువ్వేడుంటావు? నువ్వేడుంటావు? మేము ఎన్నే ఉంటాం, ఎన్నే ఉంటాం, చిలకలోనే ఉంటాం, ఎన్నే
ఏడుంటారు? దూరం జరిగి మాట్లాడరా.
ఏయ్ దూరం జరిగి మాట్లాడరా.
ఏమైందన్నా ఇప్పుడు? ఏంది
నీకేమైందిరా?
అన్నా
బాగా ఎగురుతున్నావు,
నీకేమైందన్నా? మా వాళ్ళు
నీకేమవుతుంది?
బాగా ఎగురుతున్నావు.
ఎగురుతారు,
మీ వాడైతే
అరే నాకు సైకో లేపకు, అర్థమైందా?
బరాబర్ ఎగురుతారు. అరే నువ్వు పిచ్చోను, అర్థమవుతుందా? నేను కూడా పిచ్చోనే.
సైకో లేపకు,
అన్న
నువ్వు
అర్థమైంది?
చేయలేపకు నువ్వు ఫస్ట్,
ఇప్పుడు ఏంది
నేను ఇంకా చేయెత్తలే, నేను ఇంకా
నువ్వు బులాయించకు, అర్థమవుతుందా?
అర్థమవుతుందా?
చేయెత్తలే. చేయలేపితే ఉంటాడు ఆడు.
నూకుతున్నావు నువ్వు నూకుతున్నావు.
చాలు అన్నా, చేయలే.
అరే అరే
నీకేమన్నా చేయలు?
ఏం చేస్తావు?
సరేరా, నువ్వు దా, వీడికి ముంగడొచ్చి మాట్లాడరా.
అరే మీరు అరే మీరు జరుగు ఒక నిమిషం. ఏం చేస్తావు ఇప్పుడు?
ఇప్పుడు ఏంద్రా?
ఏంది ఒక్క నిమిషం,
ఏ చేయలేపకు, వాళ్ళిద్దరిని వదిలే, మాట్లాడి కానీ మాట్లాడు, వదిలే.
ఇప్పుడు ఏంది చెప్పురా? ఇప్పుడు ఏంది ప్రాబ్లం ఏంది?
ఇప్పుడు నీదేంది? నీదేంది? ఎందుకు గెలికినావు?
నేను గెలకలే,
గెలికినావు, గెలికినావు.
గెలికిన వాడే గెలికినట్టే కదా. ఇప్పుడు నీదేంది అన్న?
అరే నేను గెలకలేరా బాయ్, అరే నేను గెలకలేరా బాయ్.
ఇప్పుడు నీదేందన్నా?
అన్నా తప్పు నీది, తప్పు నీది,
నూకుతావా నూకకుండా అర్థమవుతుందా?
గెలకలేను అంటున్నా నేను, ఒకటే మాట, నేను గెలకలే అని చెప్తున్నా.
ఒక్క నిమిషం.
అరే
అరే చేతి
తప్పు నీది.
నేను గెలకలే అని చెప్తున్నా.
ఆడోళ్ళని గెలుసు, ఆడోళ్ళని
ఎవరు
నువ్వు
గెలకరు.
చూసిండు?
చెప్తున్నా.
ఎవరు చెప్పిండు?
సరే ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఆగు, ఒక్క నిమిషం ఆగు, ఒక్క నిమిషం ఆగు.
నువ్వేం పిచ్చోను అంటావు?
ఇట్లా అన్నారు అంటే వాళ్ళు చూసిరు అన్న, ఎందుకో చూస్తారు అక్క
అరే ఎవరన్నారా?
నువ్వు సపోర్ట్ చేయకు.
వాళ్ళు అన్న.
మనం చేసేలా
సపోర్ట్ ఎవరు చేస్తలేడు,
సపోర్ట్ ఎవరు చేస్తలే,
తప్పులు పడాలా?
సపోర్ట్ ఎవరు చేస్తలేడు.
సరే
ఎవరు చేస్తారు సపోర్ట్లు?
అర్థమవుతుందా?
తప్పు మీదే కదా, వెళ్ళిపోండి.
తప్పు ఎవరిది?
సరే పోండి, మీదే తప్పు, పోండి. వద్దు, లొల్లి పెద్దగా అవుతుంది అన్న,
తప్పు మాది కాదు.
తప్పు మాది,
చేసుకోండి
వెళ్ళిపోండి.
తప్పు మీరు సారీ చెప్తే వెళ్ళిపోతాం.
చేసుకోండి, ఏం చేసుకుంటారు
ఎందుకు
ఎవరు చెప్తారా
చేసుకోండి.
చెప్పాలా మేము సారీ?
సారీ?
ఎందుకు చెప్పాలా?
ఎందుకు చెప్తారు సారీ నీకు?
చెప్పాలి చెప్పాలి.
సారీ ఎందుకు చెప్తారు?
చెప్పాలా?
అర్థమవుతుందా?
సారీ చెప్తేనే పోతా ఈ నుంచి,
కాదు బాయ్,
ఎందుకు చెప్తారు?
ఎవరు చెప్పము. ఏం చేస్తావు?
సారీ
బరాబర్ చెప్పారు.
ఏం చేస్తావు?
చెప్తేనే పోతా.
చెప్పము, చెప్పము.
తప్పు మాది ఉన్నా సారీ చెప్పాం,
ఏం చేస్తావు?
కాదు, ఇంతమంది పిలిపించి షో చేస్తారు, మేమే చేయాలా
ఎందుకు చెప్పు? నేను
బరాబర్ చెప్పాం.
మళ్ళా?
చెప్పించుకొని పోతా.
ఏం చేసుకుంటే చేసుకో.
చేయాలా?
ఇప్పుడు సారీ చెప్పేదాకా ఓన్ నేను ఈడ.
అరే సారీ మేము ఎందుకు చెప్తామన్నా?
ఎట్లా చెప్పారు? అరే నువ్వు ఎక్కువ దాకా
చెప్పరు.
అన్నా ఎవరు చెప్తారన్నా?
మాట్లాడక, అర్థమైందా? అరే ఏంద్రా మీది?
మీది మీదికి రాకు. ఏమైంది?
అరే ఏంద్రా మీది?
అరే అన్నా, ఏ చెయ్యలేయకు, చెయ్యలేయకు,
అదే ఏమైంది?
అరే మీరు ఏంద్రా ఇప్పుడు?
చెయ్యలేయకు, చెయ్యలేయకు,
ఏంద్రా మీది? మీది ఏంద్రా ఇప్పుడు?
ఇప్పుడు నీదేందన్నా?
చెయ్యలేకు.
నీదేంది?
ఏం చేస్తారు?
నీదే నువ్వేం చేస్తావు?
ఏం చేస్తారా?
నువ్వేం చేస్తావు?
నువ్వు తప్పు చేసి మమ్మల్ని అంటావేంది?
ఏడుంటావు? ఏంటి ఉంటావా నువ్వు?
మేము ఈడనే ఉంటాం, ఈడనే ఉంటాం.
ఏడుంటావు? 2 నిమిషాలు,
సరే ఏమని చేస్తావు?
ఫోన్ చేయి, ఫోన్ చేయి,
2 నిమిషాలు ఆగు, నేను చూపిస్తాగు.
ఆగు, ఏమో చేస్తున్నావు.
ఏమో ఎగురుతారు ముగ్గురు ముగ్గురు వచ్చి.
చెయ్యి, చెయ్యి, చెయ్యి. ఓన్ చేస్తావు? చెయ్యి, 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 చెయ్యి.
అరే ఎక్కువ దాకా ఒర్రాకు, అర్థమైందా?
ఏం చేస్తావు అన్న?
ఒర్రాకని చెప్తున్నా, ఒర్రాకని చెప్తున్నా, ఒర్రాకు.
అదే ఏమైతుంది? ఏం చేస్తావు అన్న?
చెయ్యి చేయ వరకు ఫోన్ చేస్తుడు.
సారీ చెప్పేదాకా పోతా ఈ నుంచి, అర్థమైందా?
ఎవరు చెప్తారు? నువ్వు తప్పు చేసి మమ్మల్ని సారీ అడుగుతున్నావు ఏంది?
ఎవ్వరికన్నా చెప్పుకో అన్న, ఎవ్వరికన్నా చెప్పుకో.
నువ్వు తప్పు చేసి మమ్మల్ని సారీ ఎందుకు?
సరే సరే, ఒక 5 నిమిషాలు ఆగు,
అరే చేయలేయకు
ఎవ్వరికన్నా
5 నిమిషాలు ఆగు,
బాయ్, నువ్వు చేయలేయకు,
5 నిమిషాలు ఆగుతా,
అర్థమైందా? అరే 5 నిమిషాలు ఆగు,
చేయలేయకు బాయ్, నువ్వు చేయలేయకు అన్నా.
10 నిమిషాలు కూడా ఆగుతా, 10 నిమిషాలు కూడా ఆగుతా.
5 నిమిషాలు ఆగు. నేను అరే పైకి రాకు,
అర్థమవుతుందా?
అరే
అర్థమైందా?
నేను బరాబర్
నూకకు, చేయలేయకు, చేయలేయకనా?
దూరం జరిగి మాట్లాడు,
నీ పేరే పేరు బాయ్? నీ పేరే
అర్థమవుతుందా?
దూరం జరిగి మాట్లాడు,
పేరు సన్నీయా?
సన్నీ సన్నీ
దూరం జరిగి మాట్లాడు, అర్థమైందా?
ఏ ఏరియా, ఏం ఏరియా?
మీరు వచ్చిర్రు, మీకు తెలియదు ఏం ఏరియా ఇది?
అరే ఇప్పుడు
ఏదో వచ్చినాం బాయ్ టైం పాస్ కా.
మీకు తెలియదా?
అరే ఫస్ట్ నువ్వు జరుగు, ఫస్ట్ జరుగు.
టైం పాస్కి వచ్చిర్రా? ఏం పోరీలను చిడాయించనీకి వచ్చిరా? పోరీలను చిడాయించనీకి వచ్చిరా?
పూర్వంతోనే మాట్లాడుతున్నావు, పూర్వంతోనే మాట్లాడుతున్నావు నువ్వు.
మళ్ళా పోరీలను చిడాయించనీకి వచ్చినావు నువ్వు. పోరీలను చిడాయించనీకి వచ్చి
ఇప్పుడు ఏమంటారా భయ్?
ఆడోళ్ళని గెలికి మేము సారీ చెప్పాలా?
ఇప్పుడు ఏమంటారా? ఇప్పుడు ఏమంటారా?
ఏ
బాటిల్ తెత్తేంది? బాటిల్ తెత్తేంది?
ఏమంటారా?
ఎవరిని
బాటిల్
ఏమైంది?
ఏం చేస్తావు?
ఏమంటారా ఇప్పుడు?
ఏం చేస్తావు?
ఏం చేస్తావు? కొట్టి
బాటిల్ తోటి ఏం
ఇప్పుడు
చూడు,
చేస్తావు?
ఏమంటారా?
కొట్టి చూడు, వీడికని కొట్టి పోతావా నువ్వు?
ఏమంటారా ఇప్పుడు?
వెళ్ళిపోతాం. అరే బాయ్,
అదే కొట్టి
ఏమంటారు ఇప్పుడు?
కొట్టన్నా బాటిల్ తో కొట్టు.
ఇప్పుడు ఏమంటారు అంటున్నా, అర్థమైందా?
నువ్వు కొట్టు అంటున్నా బాటిల్ తోటి.
ఓ నేను
చెప్పాం,
బరాబర్ చెప్పా,
అర్థమైందా?
బరాబర్ చెప్పాం, చెప్పాం.
బరాబర్ చెప్పా, ఏమన్నా చేసుకో.
బెదిరిస్తున్నా అంటే మీరు ముతాబారా ఇది?
చెప్పా, సారీ అయితే చెప్పు. మోతాబారే ఉంటుంది, మాది మోతాబారే
మీ
నువ్వు తప్పు చేసి
ఉంటుంది.
ఏరియానా?
మమ్మల్ని సారీ చెప్పమంటారు.
మా ఏరియా కాదు, ఏ ఏరియా నుండి ఉండని భయ్, మా తప్పు లేనప్పుడు మేము ఎందుకు చెప్తాం సారీ?
నేను తప్పు చేయలే, నీకు చెప్తున్నా. నేను గెలకలే, గెలకలే.
ఆడోళ్ళ గెలికినామని చెప్పి అంటున్నావు,
అరే నేను గెలకలేరా భయ్, నేను చెప్తున్నా.
మీ వాడు అంటాడా? గెలికిరాని వాళ్ళు ఎట్లా నమ్ముతారో వాళ్ళ మాటలు, గెలికిరాని మేము మా మాటలు బి నమ్మాలా?
ఆగా నువ్వు జరాగు, నువ్వెవరో నాకు తెలియదు.
నమ్మరు.
నమ్మాలా?
ఎందుకు నమ్మవు?
ఎందుకు నమ్మరు?
ఆగు నీగో, నువ్వెవరో నాకు తెలియదు. నేను అబద్ధం ఎందుకు చెప్తా? మంచి చెప్తున్నా, వెళ్ళిపోండి. ఖాళీ పిల్లి
సారీ చెప్పేదాకా
మేము పోమాక ఇప్పుడు ఏం చేస్తావు?
రోడ్డు మీద
ఓ మీడా, సారీ చెప్పేదాకా
మేము పోమాక ఏం చేస్తావు? ఇప్పుడు ఏం చేస్తావు?
నాటకాలు అవుతున్నాయా?
మీదికి
నువ్వు
నీళ్ళు పడుతున్నాడు ఏంది?
చేయలేబడుతున్నావేమో,
ఇప్పుడు ఎవరు కొట్టినారా?
భయపడాలా?
ఇప్పుడు ఎవరు కొట్టినారా? మీ వాళ్ళు కొట్టినారా? మా వాళ్ళు కొట్టింటా? ఎవరు కొట్టినరా ఇప్పుడు? ఇప్పుడు కొట్టింది ఎవరు?
ఏం మీది మీదకి ఎట్లా వస్తావు నువ్వు?
పూర్వం దగ్గర పోకురా, పూర్వం దగ్గర పోకు, అర్థమైందా?
మీది ఆడోళ్ళ మీదకి ఎట్లా వస్తుండు?
అరే పూర్వం దగ్గర పోకు, పూర్వం దగ్గర పోకు, నా దగ్గరికి వచ్చి మాట్లాడాలి.
మాతో మాట్లాడన్నా, మాతో మాట్లాడు.
నువ్వు వీడికి వచ్చి మాట్లాడు, నాతో మాట్లాడాలి.
ఫోన్ చేస్తాను కదా, ఫోన్ చేయి, చేయి చేయి చేయి.
ఫోన్ చేయరా నువ్వు? అరే పూర్వం కాడికి పోకండి రా మీరు, పూర్వం కాడికి పోకండి, అర్థమైందా?
ఆగా ఒక్క నిమిషం, ఇక్కడ రా, ఇక్కడ రా, ఇక్కడ రా. ఫోన్ చేస్తాడు. సన్నీ ఫోన్ చేస్తాడంట.
పూర్వం కాడికి పోకండి.
చేయని 2 నిమిషాలు ఆగు, 2 నిమిషాలు, 2 నిమిషాలు, 2 నిమిషాలు, 2 నిమిషాలు తాగుతారా?
ఫోన్ చేయరా, ఫోన్ చేయరా, ఫోన్ చేయి. ఆగ్రా, ఆగు, అర్థమైందా?
ఏరియా ఏదో గలీజ్
ఏ ఫోన్ చేయరా, చెయ్యి, ఫోన్ చేయి.
చేయి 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 చేయి, ఆగా ఫోన్ చేస్తాడంట. చేయని చేయి,
5 నిమిషాలు ఆగు, 5 నిమిషాలు ఆగు, నేను చూపిస్తా.
2 నిమిషాలు ఆగాల, 5 నిమిషాలు ఆగాల, ఆగుతాం. నువ్వు తీసుకురా.
ఆగు, చేయరా, ఫోన్ చేయరా.
10 నిమిషాలు ఆగుతాం. చేయి చేయి. ఆడోళ్ళని నేర్పించుకుంటా మీరు తమాషా చేస్తున్నారు.
ఎవడ్రా ఏడిపించింది? నువ్వు చూసావా?
నువ్వే ఏడిపిస్తున్నావు, నువ్వే ఏడిపిస్తున్నావు.
నువ్వు చూసావారా?
సరే ఒక్క నిమిషం ఆగు.
ఎవరు ఏడిపించారు?
నువ్వు చూసావా?
ఆడోళ్ళని ఏడిపించారు.
ఇప్పుడు ఏమైందా, ఎందుకు కొడుతున్నావు?
ఎవరు ఏడిపించారు చెప్పు, ఎవరు ఏడిపించారు చూడు.
అయ్యో ఈయన వెనకకు తిరిగి చూపించుకుంటా.
ఇప్పుడు బావని కొట్టినారు మరి, అదేంది?
ఎవరు
మీ వాడు ఆడోళ్ళ మీదకి పోతే కొట్టినా?
ఎవరు పోయినారు? ఎవరు పోయినారు మీదికి?
మేము కొట్టినామా?
నువ్వు కొట్టలే.
మీదికి ఎవరు పోయినారు?
ఆడోళ్ళ మీదకి పోలే.
మీదికి ఎవరు పోయినారు?
ఎవరు రమ్మంటున్నారు?
మీదికి ఎవరు పోలే, మీదికి ఎవరు పోలే.
ఎవరు రమ్మంటున్నారు? చూపి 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 చూపి.
ఏ పూర్వంతో, ఏ పూర్వం కాడికి పోకు నువ్వు, అర్థమైందా?
అని చెప్పు.
అంకాడికి పోకు నువ్వు.
చేయలు ఎవరి మీద వేస్తున్నావు మళ్ళా?
ఏమైంది?
నీదేంది?
మళ్ళా చేయలేదు చూపి.
ఎవరన్నా పిలుస్తారంట పిలువురి,
ఇప్పుడు
పిలుస్తున్నా ఆగు.
ఎవరన్నా పిలుస్తారంట.
ఆమె లేవా?
సరే నువ్వు ఫోన్ చేయరా, ఫోన్ చేయను.
ఏ చూపి చూపి.
కొట్టి
ఒక్క నిమిషం, ఎవరు
ఆగా ఆగు,
కొడతాను కదా,
వస్తారంట రాని.
ఉర్రా కాదు, ఫోన్ చేయరా,
ఆడవాళ్ళు కొట్టినా నువ్వు కొట్టినా అదే మీరు లేవట్టుంటే గలీజ్ అరే
కొడతాన్నావు కదా. సరేరా,
ఫోన్ చేయరా, ఫస్ట్ ఫోన్ చేయను.
వేసేయచ్చు, అర్థమైందా?
అలా ముంగట ఇంత అంటున్నావు, ఇంకా పెద్ద మాటలు మాట్లాడుతున్నావు.
ఒర్రాకు, ఒర్రాకు,
చాకు కూడా గింటనే ఉంటది.
నువ్వు కూడా అదే సరిగ్గా
ఆ చాకులతోనే గుచ్చేస్తాం, అర్థమవుతుందా?
ఒర్రాకు అంటున్నా,
ఇవన్నీ మాట్లాడకు,
మాటలు
ఒర్రాకు.
ఇవన్నీ మాట్లాడకు.
సరిగ్గా.
అరే ఒర్రాకురా బాయ్, నీకు అర్థమైతలే.
ఇక్కడ అర్థమైందా?
ఆగరా. ఇప్పుడు ఏమంటారా మీరు?
పోలీసు వాళ్ళకి ఫోన్ చేయి, చేయి, పోలీసు వాళ్ళకి చేయి, పోలీసు వాళ్ళకి చేయి, చేయి.
అరే ఒకటి అడిగినా ఇప్పుడు ఏమంటారు మీరు? పిలు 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 పిలు, రాని పిలు, ఫోన్ చేయరా.
చూద్దాం ఎవరు తప్పు చేసిరో చూద్దాం. సరే సరే, రాని రాని. ఎంత షో చేస్తావు?
ఏమే కుచ్చేస్తా అంటుండు.
ఇగో మీరు ముగ్గురు వచ్చారు మగవాళ్ళు, మా దగ్గర నుంచి దిగిరు అనుకో గలీజ్ అయిపోతారు మీరు.
వచ్చేస్తాడు మరి, వచ్చేస్తాడు మరి, అర్థమైందా?
అర్థమైందా?
పోయి తీసుకురా పో.
మాటలొద్దు, మాటలొద్దు. చేయి చూపి చేయి చూపి.
చూపిస్తా,
కూర్చో, దీంతో
అరే
భయపడాలా?
భయపడాలా? సెకండ్ వాడు దింపాలంటే అర్థమైందా?
భయపడాలా?
అరే జరగ.
మాట్లాడొద్దు.
మీరు ముగ్గురు ఉన్నారు,
కొట్టినందుకు సారీ చెప్పమని చెప్పు, కొట్టినందుకు సారీ చెప్పమని వెళ్ళిపోతా.
సారీ చెప్పము, మీకెందుకు చెప్పాలా సారీ?
అర్థమైతలే.
మేము గెలికాం, బరాబర్ గెలికాం.
ఏమని గెలుస్తావు?
బరాబర్ గెలికాం.
గెలుకు గెలుకు, ఆగా, జర్ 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 జరుగు, ఇట్రా ఇట్రా ఇట్రా, ఆగా, గెలుకు.
మళ్ళీ బయట కనిపించదా?
గెలుకు. ఏం చేస్తావు? ఏం చేస్తావు? ఏం చేస్తావు? మధ్యలోకేం చింపేస్తాం.
దా చింపుదా.
చూస్తావు? ఎవరిని గెలుస్తావు? ఎవరిని గెలుస్తావు అంటున్నావు?
అర్థమైందా?
అర్థమైందా? వచ్చి చూపి, ఆడోళ్ళ దగ్గరకు వచ్చి చూపి.
అర్థమైతలే, అర్థమైతలే,
మళ్ళా
అర్థమైతలే.
మళ్ళా?
జరుగురు మీరు.
ఇప్పుడు ఏమైంది? ఎందుకు
సరే ఇప్పుడు ఏంది?
ఎవరు నోకినారు ఇప్పుడు?
మాట్లాడుతున్నాం కదా.
ఇప్పుడు ఎవరు నోకినారు అన్న? ఇప్పుడు ఎవరు నోకింది? ఎవరు ఇప్పుడు?
ఆడపిల్లలే వాటిని చెయ్యి, అర్థమవుతుందా?
ఎందుకు లేపుతారు?
మీదికి వచ్చింది భయ్.
ఎందుకు లేపుతారు?
మీదికి వస్తే
ఎందుకు లేపుతారు అన్న? ఎందుకు లేపుతారు?
బరాబర్ లేపుతాం.
ఎందుకు లేపుతారు?
బరాబర్ లేపుతాం.
ఏంది?
ఇప్పుడు మాట్లాడానా?
మాట్లాడు.
అరే వీళ్ళు నిలబడితే ఆడవాళ్ళు వచ్చి ఇట్లా ఇట్లా అనుకుంటా వేరన్నా.
ఏమైంది? ఏమైంది? ఎందుకు
నీ మోతా మరి మీ నాతో కొట్లాడతారంట వీళ్ళు.
మనోళ్ళే వాళ్ళతో.
ఏడ మనోళ్ళనా?
అరే imran అలాగే అరే అంటారా బాయ్?
రే ఇమ్రాన్ ఇమ్రాన్ చక్కగా మాట్లాడరా బాయ్. ఎవరిని అంటారా?
అన్న ఇక మేము ఏమన్నా తెలుసా, ఇక లేడీ పోదామన్నా మరి ప్లాన్ ఏంది అని కూడా పోతుండే, వీళ్ళని గెలికినట్టు అనిపించిందంట.
సరే సెకండ్ టైం ఎందుకు వచ్చిండ్రు? ఆపి బండి
ఆడ మాకు డెడ్ ఎండ్ అనిపించింది గల్లీ, అందుకే మలుపుకున్నాము.
గల్లీ మొత్తం కొన్నావా ఏంది?
నువ్వు కొన్నావా గల్లీ?
నేను మాట్లాడుతున్నా.
మరి ఏంది? ఏం మాటలు ఇవి?
ఏంది? ఏం మాటలు?
తెలియదా నేను ఎవరో వీళ్ళకి?
ఏంది?
అరే ఇగో ఇను, అరే ఇను, మాట చెప్తా ఇను.
అరే చూడనా?
ఎందుకు అది చేస్తున్నారు మనోళ్ళు అని చెప్తున్నా.
అరే ఏడిపించిరానా?
ఏమన్నారు నీకు?
అయితే సెకండ్ టైం వచ్చిండ్రు, బండి ఆపిండ్రు.
అన్న మేము ఏడికి పోదామని అడిగాము, మాకేమో గెలకనికే.
వాళ్ళని ఎందుకు నమ్ముతున్నావు అన్న?
నువ్వు లాస్ట్ టైం బరాబర్ గెలికినా అని చెప్పిన.
వెనకకు తిరిగి
అమ్మ గెలికన ముందు గెలికినట్టు అట్లే ఉంటది.
ఏందనుకుంటూ వస్తుండు.
అన్న నన్ను కొట్టింది అన్న, నా గొంతు పట్టి ఇంకా నూకింది. ఇప్పుడు నాకు దాని సారీ చెప్తే వెళ్ళిపోతా.
మీదికి వచ్చిందన్నా?
చెప్పాలన్నా?
ఇంకా కొడతాం.
అగో ఏంది ఇంకా కొడతాం ఏందన్నా ఇది?
నేను వాళ్ళకి పంపించిందే నేను చెప్పి.
ఏం చెప్పి పంపించిన?
ఇది నేను ఇట్లా ఇట్లా చేయరి మీరు షూట్ చేస్తున్నారు అని చెప్పి నేను చెప్పి పంపించింది.
సీసాలు వలగొట్టుకొని గుచ్చుకునేదాకా పోయినా మనం.
చేయరు వాళ్ళు. నువ్వు ఏడో ఓరు వాళ్ళ
నేనే వాళ్ళ కొట్టిన శీషా ఆయన లేపట్టి నేను వాళ్ళ
అంటూ అంటే
నువ్వు ఎందుకు కొట్టినావు?
అన్న మీదికి వచ్చేసిండు ఇట్లా, మీదికి వచ్చేసి.
నేనే చెప్పినా ఏడిపిమని. అరే బాబు అది కాదురా, వీళ్ళు కొట్టుకుంటుంటే నువ్వు ఆపవా?
అరే నీకు తెలుసా ఇదంతా?
వాని తెలుసు వానికి.
అరే చచ్చిపోతున్నాం కదరా కొట్టుకొని కొట్టుకొని.
అందుకే అడిగి పోయినా నేను.
చిమటలు గిమటలు వచ్చి
వాళ్ళిద్దరు చెప్పి నేనే మనోడు నా దోస్తే అనమాట. సో మనోడు చెప్పి మీతో చేపించిన నేను. నువ్వు సీరియస్ కొట్టుకురా నువ్వు. అరే ఈడ కొట్లాట అయితే నేను అదేమన్నా.
అరే అదే ఇటు కనిపిస్తలేడా నా ఏడికి పోయినా చూస్తున్నా నేను.
దాకా పోయిందన్నా.
సీసాలు వీసాలు వలగొట్టేసుకొని.
ఎవరు వాళ్ళ కొట్టిరు?
నువ్వు కూడా ఫస్ట్ టైం అన్న.
అరే నువ్వు వీళ్ళు ఇట్లా కొట్టుకుంటే ఎట్లా రావాలా?
నాకు మంచిగా అనిపిస్తుంది వీళ్ళు కొట్టుకుంటుంటే.
ఏం కొట్టుకుంటుంటే?
అదేం సాడిజం రా? అరే అదేం సాడిజం రా?
యాక్చువల్లీ ఈడు ఉంటే నేను అది చేస్తున్నా అని చెప్పి డౌట్ వస్తుంది అనుకోనే నేను అది చేసిన. బట్ Babbu అని నాకే తెలుసు, ఇద్దరికి తెలుసు ఇది ప్రాంక్ అనమాట.
దొంగోడా చెప్పలేడు.
నమ్మక ద్రోహి.
కొట్టుకున్నామన్నా, అందరు కలిసి కొట్టుకున్నాం.
మనతోనే వచ్చింది అన్న ఈడు.
మీకు ఒక డౌట్ రాలేదా? అంటే లైక్ వీడియోలో వీళ్ళు ముగ్గురికి పెట్టి మీకు ఇటు నుంచోమని చెప్పింది వాడు, అప్పుడు మీకు డౌట్ రాలేడు ఎందుకు నుంచోమన్నాడు అని?
రాలంటే మేము వీడియోలో లేమేమో, మెల్లగా
మధ్యలో ఉన్నారేమో.
సేపటి తర్వాత వస్తారు.
కొట్టేసిందా నా పచ్చడి ఇచ్చడి కొట్టేసింది.
అట్లా కొట్టు. సారీ చెప్పు.
సారీ చెప్పు.
Sorry. So guys next level అయిపోయింది అనమాట. సో నాకైతే నేను మొత్తం వీడియో అయితే చూడలేదు, బట్ Babbu వాడు మొత్తం చూసిండు. అండ్ యాక్చువల్లీ ఏంటంటే నేనే చెప్పి పంపించిన మనోని, మళ్ళీ మీరు ఏమైనా అనుకోగల. సో నాకు తెలిసిన మనిషి ఏమన్నా. అండ్ గైస్ ఇది ఏంది ఈడ ట్విస్ట్ ఏంటంటే ఈయనకి వీళ్ళు ఎవరు గుర్తుపట్టరు. సో కానీ ఈడ నెక్స్ట్ లెవెల్ అయింది అంటారు. నేను కూడా వీడియో చూసి అది చేస్తా. సో నెక్స్ట్ ఇంకోటి
భర్పూర్ దిల్ ఖుష్.
లేదురా నువ్వు వాళ్ళు
ఒక్కసారి కూడా వచ్చి ఆపలే.
నీకు భలే హ్యాపీ ఉండదు కదరా నీకు.
అరే నువ్వు కెమెరా ఎందుకు వదిలేసి వచ్చినావురా?
అరే గొడవ అవుతుంది అనుకున్నా.
నువ్వు ఇంక చెప్పలే.
అందుకే నేను పోయినా కెమెరా దగ్గర పోయినా
ఏం చెప్పలే నాకు.
అరే ఎవరైనా
పర్ఫార్మెన్స్ అయితే నేను చూడలే, మంచిగా చేసిండా?
అరే మస్తు అన్న.
నిజం అనుకున్నా మనం.
నాకు భయం అవుతుంది హర్ష నన్ను ఎడగొట్టేస్తాడా అని.
ఈయనేమో ఇట్లా ఇట్లా అంటాడు, నన్నేమో ఇట్లా అంటాడు. అందుకే
నెక్స్ట్ లెవెల్ వీడియో అయితే నెక్స్ట్ లెవెల్ వచ్చింది. అండ్ ఈ వీడియో ఇట్లాంటి అంటే లైక్ నేను లేకపోతే వీళ్ళకి కంటెంట్ అట్లా అయితే రాదు. సో బబ్బుకి నాకు స్టార్టింగ్ నుంచి ఎట్లా కంటెంట్ చేయాలో ఏందని ముందటికెళ్ళి తెలుసు. సో అట్లా అని చెప్పి వీనికి చెప్పి ఈ ప్లాన్ అయితే వేయించిన. అండ్ వీడైతే అసలు వీడియోనే తీయకంటు నాకు. సో గైస్ ఈ వీడియో ఇట్లాంటి కాన్సెప్ట్ మీకు నచ్చితే చెప్పండి. ఇట్లాంటి నేను వీడు కలిసి ఎన్నో చేస్తాం. ఇంకా నెక్స్ట్ బెనర్ కూడా ఉన్నాడు.
బెన్నర్ అన్న పైన నిజంగా రివెంజ్ ఉందన్న.
అరే గుచ్చుకుంటారా?
తల మీద గిల మీద కొట్టేస్తే
ఎందుకు వెళ్ళిపోయినారు?
కెమెరా వదిలేసిరా నాలు.
నెత్తుల వల్ల కొట్టుకుంటే ఏం చేస్తుండే మీరు?
నేను కొన్ని పెట్టి నేను సన్నీ గానికైనా చెప్పేసి
వీళ్ళు కొట్టుకున్న పర్లే, నాకు వీడియో రావాలి.
ఎదవా ఎదవన్నారు ఎదవా ఎదవాడు నువ్వును.
మీ గురించి కంటెంట్ గురించి కొట్టుకున్న పర్వాలేదు, అంతసేపు నుంచి ఆపలేదారా?
అరే రాలే అన్న, ఇట్లా లేనే లేడు.
ఇట్లా అయింది, ఇక్కడ నిలబడ్డాడు. అరే ఆడికి ఓరెవరన్నా రాగాలన్నాం అంతే.
సో గైస్ వీడియో చూసిరా, చలో రైట్, బాయ్ బాయ్.